నేను ఇక్కడ జిల్లాలకు వచ్చినా జిల్లాల గ్రామానికి ఇక్కడ ఒక జిల్లెల్లా తర్వాత పక్కన రామచంద్రపూర్ లింగాపూరు తర్వాత పక్కకు దాచారం నేరెల్లా ఇవన్నీ గ్రామాలకు వాళ్ళ వాళ్ళ రిక్వెస్ట్ ఏంటంటే రంగనాయక్ సాగర్ నుంచి ఏదైతే నీళ్ళు వదులుతున్నారో జక్కాపూర్ దాకా వచ్చినాయో ఆడికెళ్ళి గోపులాపూర్ మాటి దాకా వస్తున్నాయి కొద్దిగా ఫ్లో పెంచితే అందరికి వస్తాయి అప్పుడు అన్ని అన్ని గ్రామాలకు వస్తాయి అనేది వాళ్ళ రిక్వెస్ట్ ఏమి ఇబ్బంది ఉంది కొంచెం ఇప్పుడు ఎండిపోతున్నాయి పొలాలు మా పొలాలు ఎండిపోకుండా నీళ్ళు ఇవ్వని అడుగుతున్నారు ఒక్క రిక్వెస్ట్ ఒక్క రిక్వెస్ట్ వచ్చి ఒక ఒక చేయండి మీ డీల్ ఇద్దరికి బాగా ఐడియా ఉంది మీరు ఒక్కసారి డీఈల్ అనిపించి ఒక మాట ఏం చెప్పండి అంటే ఒకటి ఒక మధ్యలో ఇక్కడ అబ్బాడి చంద్రారెడ్డిని ఒక రైతు చిల్లెలలో ఆయనది ఒక పది గుంటల భూమి పోతుందట ముప్పై గుంటల భూమి పోతుందట మొత్తం ఆయనకి ఏడెనిమిది లక్షల రూపాయలు ఇస్తే అదొక కాలు ఒక లైన్ క్లియర్ అయిపోతుంది దాంతో ఈజీగా మొత్తం జిల్లాల గ్రామంలో వందలాది ఎకరాలకు నీళ్లు వస్తాయి ఆడికెళ్ళి మీరు ఒకసారి తెలుసుకోండి రెండోది రెండోది మరి నీళ్లకు ఇబ్బంది లేదు సరిపడా నీళ్లు ఉన్నాయంటే మా వాళ్ళు అడిగేది ఏంటంటే కిందికి ఫ్లో వచ్చేటట్టు అందరికి కొద్ది ఫ్లో పెంచుతా అందరికి వస్తుంది ఇక నాలుగైదు గ్రామాల ఊర్లు పాపం రైతులు ఏంటంటే పంటలు వేసుకున్నారు డిసెంబర్ జనవరిలో ఎండిపోయేటట్టునే ఆగమైపోయేటట్టుందని చెప్పి వాళ్ళు ఆందోళన కొన్ని కొన్ని దగ్గర ఆల్రెడీ ఎండిపోయేటందుకు వచ్చినాయి మీరు ఇప్పుడు అర్జెంట్ గా నీళ్ళిస్తే బతుతం లేకపోతే ఇబ్బంది అవుతుందని చెప్తున్నారు ఒక ప్రార్థన మీరు ఫీల్డ్ విజిట్ కి రాగలిగితే ఇంకా బాగుంటుంది సార్ ఒకసారి ఎప్పుడు వస్తారు ఎప్పుడు రాగలుగుతారు రేపు పెట్టుకుంటారా నేను ఒక పని చేస్తా ఇక్కడ మా మాజీ సర్పంచ్లు రైతులు ఉన్నారు స్పీకర్ లో పెడుతున్నాం మిమ్మల్ని పని చేస్తా సార్ మధు అని మాట్లా మధు అని మా జిల్లా మాజీ సర్పంచ్ ఇప్పుడు తాజా మాజీ సర్పంచ్ మంచి యాక్టివ్ అబ్బాయి అబ్బాయి మీద టచ్ లో ఉంటాడు రేపు మీరు వస్తే ఇక్కడ ఈ నాలుగు చూపెడతాడు మాట్లా మధు థ్యాంక్ యూ సిగర్ జర రైతులు కూడా ఉంటారు వాళ్ళందరికి చూపెట్టి జర తిరిగి ఓపికగా వినండి విని వాళ్ళకి నీళ్లు ఇచ్చే ప్రయత్నం చేయండి వాళ్ళ పాపం కొద్దిగా ఆందోళన ఉన్నారు ఆ కొద్దిగా లొలి కూడా మీరేం బాధపడకండి ఎందుకంటే పంట ఎండిపోతుందని ఆందోళన అంతే ఏం లేదు முந்தேத்துக்கு <laughs> ரெட் <laughs> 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 <laughs>